అందరికీ నమస్కారం. ప్రజాపాలన చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము.
ఒకవేళ మీరు ఇవ్వాలి అనుకుంటే కొంతమంది ఇస్తున్నారు, అవసరం లేదు. రేపు మీరు ఇది జస్ట్ వాళ్ళు డాటా తీసుకుంటున్నారు. రేపు ఒక్కొక్క పథకానికి పర్టికులర్గా ఏమన్నా కావాలంటే మళ్ళీ దానికి సంబంధించి డీటెయిల్స్ తీసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు.
ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందున మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది.
అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములవుతారని కోరుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి 6 గ్యారంటీ స్కీమ్లు అధికారంలోకి వస్తే ప్రజలందరికీ అందుబాటులోకి తెస్తామని ఆ రోజు చెప్పి ఎలక్షన్లకు పోయిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 48 గంటల్లోపే ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఆ ఫైల్పై సంతకం పెట్టి మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, తర్వాత ఆరోగ్యశ్రీ 5 లక్షల వరకు ఉన్న ఆరోగ్యశ్రీ వైద్య ఖర్చుల కోసం 5 లక్షలు ఉండే దాన్ని 10 లక్షల వరకు చేసి ఈరోజు పేద ప్రజలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆ మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే మిగతా 5 గ్యారంటీ స్కీమ్లపై డిసెంబర్ 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు ప్రజాపాలన పేరిట మన వార్డులలో ప్రతి వార్డుకి కౌంటర్ ఏర్పాటు చేసి ఈరోజు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమం నడుస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు వార్డు నెంబర్ 16లో వార్డు సభకి ఇచ్చేసినటువంటి స్థానిక కౌన్సిలర్ గారు, చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, అలాగే టీపీఓ గారు, ఇక్కడ స్థానిక నాయకులు, అలాగే ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. గతంలో లాగా 9.5 సంవత్సరాలు ప్రజలు పేద ప్రజల కోసం రేషన్ కార్డులు లేవు, పెన్షన్లు లేవు, అలాగే డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి మోసం చేసిన పరిస్థితులన్నీ చూసాం. అలా కాకుండా వినూత్నంగా గతంలో ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ ప్రజలు వెళ్ళి తిరిగి తిరిగి విసిగిపోయిన రోజుల్లో ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకొని ఇప్పుడున్న ప్రభుత్వం అధికారులనే మన ఇంటి వద్దకు పంపించి మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఆ గ్యారంటీ 6 గ్యారంటీ స్కీముల్లో ఎవరైతే ఏ పథకానికి అర్హులైతారో దరఖాస్తు ద్వారా స్వీకరించి ఈరోజు అవి అమలు పరిచే విధంగా ముందుకు వెళ్తున్న తరుణంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు సూచనలతో వార్డు వార్డులో దరఖాస్తులు స్వీకరించి వీటన్నిటిని 100 రోజుల లోపల పేద ప్రజలకు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో కౌంటర్లలో దరఖాస్తులు స్వీకరిస్తూ అందరికీ అవగాహన కల్పించుకుంటూ ఈరోజు రాష్ట్రమంతటా నడుస్తున్న ఈ కార్యక్రమానికి మీ అందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి, మన స్థానిక ఎమ్మెల్యే గారికి మీ అందరి తరపున మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు అధైర్యపడే అవసరం లేదు. రేషన్ కార్డులు కూడా లేని వాళ్ళు ఇక్కడ వేరే కౌంటర్ ఉంటుంది కాబట్టి ఒక పేపర్ మీద దరఖాస్తు రాసి ఇక్కడ ఇచ్చినట్లయితే రేషన్ కార్డు కూడా రాబోయే రోజుల్లో ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ఎవరైనా మిస్ అయితే ఈ కార్యక్రమం ప్రజాపాలన కార్యక్రమం ప్రతి 4 నెలలకు ఒకసారి ఉంటుంది కాబట్టి తొందరపడే అవసరం లేదు. జాగ్రత్తగా మీ దరఖాస్తు ఫారాలు నింపి తప్పులు లేకుండా మాకు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 16వ వార్డుకి రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన కౌంటర్లో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వార్డు నుండి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మీకు ఏదైతే ఇప్పుడు ఈ దరఖాస్తు ఫారం ఇచ్చారో ఇవన్నీ కూడా కొంతమంది మాకు రాలేదు మాకు రాలేదని ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రతి ఒక్కరికి అందుతాయి, మీరు గాబరా పడాల్సిన అవసరం లేదు. మరి ఇప్పుడు 28 నుంచి రేపు 6వ తారీఖు వరకు, రేపు ఎల్లుండి తప్పించి మళ్ళీ 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా ఇవన్నీ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. మీరేం టెన్షన్ పడద్దు. మళ్ళీ ఈ కలర్ జిరాక్స్లు అయితేనే తీసుకుంటారు, మళ్ళీ నార్మల్ బ్లాక్ అండ్ వైట్ తీసుకొస్తే తీసుకోరంట అని అపోహలు చాలా ఉన్నాయి. అట్లాంటివి ఏం లేవు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వార్డు కౌన్సిలర్ ఉన్నారు, ఇక్కడ నాయకులు, ముఖ్య నాయకులు అందరు ఉన్నారు, మేమున్నాము, కమిషనర్ గారు ఉన్నారు. ఏది ఉన్నా కూడా మేము అందరం మీ డౌట్స్ క్లారిఫై చేయడానికే ఇవాళ వచ్చాము. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మీరు అడగచ్చు, ఇప్పుడైనా అడగచ్చు. ఇప్పుడు రేషన్ కార్డ్స్ కూడా చాలా మంది డౌట్ ఉంది, మాకు రేషన్ కార్డ్ లేదు కదా, ఇక్కడ దీంట్లోనేమో రేషన్ కార్డ్ జిరాక్స్ పెట్టమంటున్నారని. ఆల్రెడీ ఇప్పటి వరకు ఇప్పుడు 3 రోజుల నుంచి కూడా అందరికి అదే చెప్తా ఉన్నాము. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా లేని వాళ్ళు కూడా ఇక్కడ ఆ రేషన్ కార్డు నంబర్ ఇచ్చిన దగ్గర లేదు అని రాయొచ్చు. లేకపోతే మనకి ఇక్కడ ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దాంట్లో మీరు వైట్ పేపర్ మీదైనా కూడా మీరు అప్లికేషన్ ఫామ్ లాగా ఇచ్చేయచ్చు. మాకు రేషన్ కార్డు లేదు, మీరు మాకు రేషన్ కార్డు మంజూరు చేయాలని చెప్పి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంకా ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ అందరిది మెయిన్ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీది పెడతారు. తర్వాత ఫ్యామిలీలో ఉన్న అందరిది ఎవరైతే రేషన్ కార్డులో ఉంటారో వాళ్ళ అందరి ఆధార్ కార్డ్ జిరాక్స్లు కూడా అటాచ్ చేయాలి ఈ ఫామ్కి. పెడుతున్నారు అందరూ. గృహలక్ష్మికి మీది కరెంటుది బిల్లు, ఆ కనెక్షన్ నంబర్ పెట్టాలి. మళ్ళీ మహాలక్ష్మి పథకంకి 2500 రావాలంటే ఏజ్ లిమిట్ ఏంటి అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. 18 సంవత్సరాల నుంచి 57 సంవత్సరాల లోపు వాళ్ళందరికీ కూడా మహాలక్ష్మి పథకం వర్తిస్తుందన్నమాట. 57 పైన ఉన్న వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ ఆల్రెడీ తెలుసు కదా. ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళు ఏదైనా సరే బీడీ కార్మికులు కావచ్చు, వృద్ధాప్య కావచ్చు, గీత కార్మికులు కావచ్చు, ఆల్రెడీ వచ్చే వాళ్ళు ఎవరు దీన్ని అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు 2000 నుంచి 4000 మన వృద్ధాప్య పెన్షన్ పెంచుతుందో అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. వాళ్ళు మళ్ళీ దీంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరికైనా పెన్షన్ రాలేదు అన్నోళ్ళే దీంట్లో ఇప్పుడు అప్లై చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయమ్మా అందరికీ? ఏం లేవా?